జయరాం హత్య కేసు మిస్టరీ వీడింది. ఇతన్ని హత్య చేసింది రాకేష్ రెడ్డేనని తేల్చారు పోలీసులు. ఆర్థిక లావాదేవీలే ఇందుకు కారణంగా చెబుతున్నాడు rakesh reddy. ఇంతకీ రాకేష్ ఇంట్లో చనిపోయాడా లేక రోడ్డు మీద కారులో ప్రయాణిస్తుండగా చంపారా? అసలు జయరాం హత్యకు ముందేం జరిగింది, తర్వాత ఏం జరిగింది?
జయరాం హత్య జరిగి 4 రోజులవుతున్నా ఈ కేసులో అసలు నిందితులెవరన్న విషయం తేల్చేందుకు నానా తంటాలు పడ్డారు. గంటకు ఓ ట్విస్టు తెర మీదకొచ్చేది. థ్రిల్లర్ సినిమాను తలపించే సస్పెన్స్. మొదట ఈ హత్య మేనకోడలు sikha chowdary చేసిందన్న అనుమానాలు వెల్లువెత్తాయి. తర్వాత శిఖా పాత్ర ఒట్టిదేనని ఓ నిర్ణయానికి వచ్చారు. చివరకు శిఖా ప్రియుడు రాకేష్ రెడ్డే హత్య చేశాడని తేల్చారు పోలీసులు. అయితే హత్యకు ముందు ఏం జరిగింది? అసలు జయరాం ఎక్కడికి వెళ్లారు? rakesh reddy కారులో ఎలా వెళ్లారు? వీళ్లు వెళ్లిన రూట్ ఎలాంటిది వంటి వాటిపై విచారిస్తున్నారు పోలీసులు. మొత్తంగా 6 కోట్ల రూపాయల కారణంగా రాకేష్ జయరాం మధ్య గొడవలున్నట్టు తేల్చారు పోలీసులు. కొంతకాలం క్రితం ఆర్టీజీఎస్ ద్వారా డబ్బులు బదిలీ చేశాడు రాకేష్. దీంతో రాకేష్కు జయరాం 6 కోట్ల రూపాయల మేర అప్పుపడ్డట్టు తెలుస్తోంది. జయరాం టెక్ట్రాన్ సంస్థ సమస్యల్లో ఉన్నప్పుడు రాకేష్తో పరిచయం ఏర్పడింది. వీళ్లిద్దరి మధ్య ఆనాటి నుంచే లావాదేవీలు కొనసాగాయి. జీతాల కోసం జయరాం రాకేష్ నుంచి అప్పు తీసుకున్నాడని అంటున్నారు పోలీసులు.
rakesh reddy వారు హైదరాబాద్లో చాలా సెటిల్మెంట్ పని చేసేవారు. రియల్ ఎస్టేట్ వర్క్ కూడా చేస్తారు వాళ్ళు అంటున్నారు. వాళ్ళు కన్ఫెషన్లో అన్నారు. పరిచయం గురించి వారు చెప్పిన పరంగా ఎప్పుడో డిసీజ్ chigurupati jayaram గారికి కంపెనీలో కుతుబుల్లాపూర్లో ఏరియాలో లాక్అవుట్ వచ్చింది. కంపెనీలో ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లంలో వాళ్ళు హెల్ప్ చేశారు. కార్మిక ఇష్యూలో హెల్ప్ చేసినాక అప్పటి నుంచి పరిచయం అయింది.
జయరాం ఇంత పెద్ద మొత్తంలో బకాయి పడడంతో రాకేష్ నిలదీశాడు. ఎంత నిలదీసినా జయరాం నుంచి డబ్బు రాకపోయింది. సరిగ్గా ఈ సమయంలో జయరాం అమెరికా వెళ్ళొచ్చినట్లు తెలుసుకున్నాడు రాకేష్. వచ్చి రాగానే తిరిగి జయరామును కలిసే యత్నం చేశాడు. జయరాం రాకేష్ ఫోన్ ఎంతకీ లిఫ్ట్ చేయకపోవడంతో అతడి కదలికలపై నిఘా పెట్టాడు. sikha chowdary ఇంటికొచ్చి వెళ్లినట్లు గుర్తించాడు. నేరుగా అయితే ఇతన్ని రప్పించడం కష్టమనుకున్న రాకేష్ వీణ అనే ఓ మహిళ పేరిట మెసేజ్ పెట్టాడు. వీణ గతంలో జయరాం దగ్గర పనిచేసినట్లు తెలుస్తోంది. ఆ అమ్మాయి ఫోటోకు చిక్కిపోయాడు జయరాం. వీణ కోసం జయరాం ఎక్కడికైనా వస్తాడని రాకేష్కు బాగా తెలుసు. దీంతో 30వ తేదీన పలానా ప్రాంతంలో తానున్నానని లొకేషన్ షేరింగ్ వచ్చింది జయరాంకు. అంతేకాదు, వితౌట్ డ్రైవర్ గన్మెన్ రావాలని షరతులు విధించింది. ఫుల్ డే వీణాతో ఎంజాయ్ చేయొచ్చని అంచనా వేసిన జయరాం నేరుగా ఆమె చెప్పిన చోటుకు చేరిపోయాడు. లోపలికి వెళ్ళాక అక్కడ రాకేష్ ప్రత్యక్షమయ్యాడు. దీంతో షాక్ అయిన జయరాం అక్కడి నుంచి వెళ్లిపోయే యత్నం చేశాడు. అప్పటికే రాకేష్ తలుపులు మూసివేయడంతో బుక్ అయిపోయాడు జయరాం.
తనకివ్వాల్సిన డబ్బు ఇచ్చేయాల్సిందేనని పట్టుబట్టాడు రాకేష్. నెలకు 50 లక్షల రూపాయలిస్తానని మాటిచ్చాడు జయరాం. అందుకు రాకేష్ ఒప్పుకోలేదు. వెంటనే డబ్బు కావాలని డిమాండ్ చేశాడు. దీంతో జయరాం సుమారు 50 మందికి ఫోన్ చేశాడు. ఎవ్వరి నుంచి కూడా డబ్బు రాలేదు. కోపం పెరిగిపోయిన రాకేష్ ఒక్కసారిగా జయరాంపై దాడి చేసి పిడిగుద్దులు కురిపించాడు. ముక్కు చెవి నుంచి రక్తం కారి అక్కడికక్కడే సోఫాలో పడి చనిపోయాడు జయరాం. ఈ హఠాత్ పరిణామం ఊహించని రాకేష్కు ఏం చేయాలో పాలుపోలేదు. తానేదో ఎమోషన్లో కొట్టేశాడు. కానీ జయరాం చనిపోవడంతో మైండ్ బ్లాంక్ అయ్యింది. దీంతో ఇద్దరు పోలీస్ అధికారుల సలహా తీసుకున్నాడు rakesh reddy.
ఈ మధ్యలో ఫ్రస్ట్రేషన్లో గురి, కానీ ఇంకా డబ్బు మాకు దొరకట్లేదు. వాళ్ళు 31/1/19కి కొట్టారు, స్లాప్ చేశారు, కొన్ని కొట్టారు. కొట్టినాక వాళ్ళు సోఫా మీద కింద పడ్డారు. సోఫా మీద కింద పడితే ఈవెన్కి రాత్రిలో కూడా వాళ్ళు కొన్ని వాళ్ళకి ఫిజికల్ హెరాస్ చేశారు. దానివల్ల కానీ వాళ్ళు మెడిసిన్ కూడా అవసరం ఉన్నాయో వాళ్ళు అడిగారు. అక్యూజ్ చెప్పడం పరంగా వాళ్ళు లోకల్ నుంచి కొన్ని మెడిసిన్ కూడా తీసుకొని ఇచ్చారు. ఇది మళ్ళీ వెరిఫై చేయాలి. ఇది మొత్తం సోఫా మీద కింద పడిన తర్వాత వాళ్ళు హెడ్కి సోఫా మీద ప్రెస్ చేశారు. ప్రెస్ చేయడం వలన కొన్నిసేపు తర్వాత డిసీజ్డ్ జయరామ్ గారు చనిపోయారు.
ఇబ్రహీంపట్నం ఏసీపీ మల్లారెడ్డి, నల్లకుంట ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావులను కాంటాక్ట్ చేసిన రాకేష్ జరిగిందంతా చెప్పాడు. తాను డెడ్ బాడీని ఎలా వదిలించుకోవాలో ఐడియా అడిగాడు. ఇందులో పెద్ద ఇబ్బందేం లేదని, స్వతహాగా ఇలాంటి కేసులను యాక్సిడెంట్గా చిత్రీకరిస్తే సరిపోతుందని సలహా ఇచ్చారా ఇద్దరు అధికారులు. ఈ సలహా ప్రకారమే వాచ్మెన్ సాయంతో రాకేష్ నందిగామ పరిసర ప్రాంతాలకు తీసుకువెళ్లి అక్కడ యాక్సిడెంట్గా చిత్రించే యత్నం చేశాడు. రాకేష్కు ఎలాంటి ఉచిత సలహాలిచ్చి అడ్డంగా బుక్ అయిపోయారు ఇద్దరు అధికారులు. వీళ్లను బదిలీ చేశారు ఉన్నతాధికారులు. తమ మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీల ప్రకారమే ఈ హత్య జరిగినట్లు ఒప్పుకున్నాడు రాకేష్. ఇతడికి సహకరించిన వాళ్ళెవరన్న విషయంపైన ఆరా తీస్తున్నారు. రాకేష్తో పాటు మరో వ్యక్తి ఎవరన్న కోణంలో విచారిస్తున్నారు. జయరాం డెడ్ బాడీ తరలింపుకు 2 కార్లను వాడాలన్నది రాకేష్ ప్లాన్. ఒక కారులో జయరాం, రాకేష్ డ్రైవర్, మరో కారులో ఇంకో డ్రైవర్. ఇతన్ని తమను ఫాలో కమ్మని చెప్పాడు. కారును ఐతవరం చేర్చాక అక్కడ రాళ్లతో కారు అద్దాలను ధ్వంసం చేశారు. కారును కూడా కొంత డ్యామేజ్ చేశారు. కారులో డాష్ బోర్డు తగిలి జయరాం చనిపోయినట్లుగా చిత్రీకరించారు. ప్రమాదవశాత్తు జరిగిన ఘటనగా చిత్రించడం పూర్తయ్యాక వెనకే వచ్చిన కారులో రాకేష్ తదితరులు వెళ్లిపోయినట్లు చెప్తున్నారు. దీనికి సంబంధించిన కొన్ని ఆధారాలను ఇప్పటికే సేకరించారు పోలీసులు.
రాకేష్ చౌదరిలో అండ్ శిఖా మధ్యలో కొన్ని నెలల నుంచి అసలు సంబంధం లేదు. అంతకుముందు వాళ్ళకి రిలేషన్ ఉన్నాయి, బట్ ఆ రిలేషన్ చాలా రోజు నుంచి బ్రేక్ అయింది.
ఇందులో శిఖా పాత్ర ఎంతమాత్రం లేదనంటున్నారు పోలీసులు. అసలు శిఖాను రాకేష్కు పరిచయం చేసిందే జయరాం. వీళ్ళిద్దరికీ మొదట సంబంధం ఉండేదని, తర్వాత బ్రేకప్ అయ్యింది. కాబట్టి శిఖాకు ఈ హత్యకు సంబంధం లేదని తేల్చారు పోలీసులు. రాకేష్ తన వాచ్మెన్ సాయంతో ఈ హత్య చేసినట్లు ఒక నిర్ధారణకొచ్చారు.